తమ్ముళ్ళు, గంజాయి బ్యాచ్ మీరు ఒకటేనండి. ఈ రోజు మీ మీద పడి ఇళ్ల మీద పడి కొడితే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇంకో బీజేపీ వాళ్ళు రౌడీలు, ఎవడు కాపాడుతాడు? నేను మూడేళ్ల క్రితం చెప్పా, ఓడిపోతే పేకాట ఆడుకుంటాడు, వాళ్ళ కొడుకు వ్యాపారం చేసుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, హైదరాబాద్లో ఉంటారు, చెన్నైలో ఉంటారు, అమెరికాలో ఉంటారు. మీరు ఎక్కడ ఉంటారు రా బాబు? ఎన్ని రోజులు ఇప్పటికే సస్తున్నారు బయట ఊర్లు పోయి. దయచేసి అందరు ఊర్లకు రండి, జనార్దన్ గారిని కలవండి, నేను సహాయం చేస్తాను మీకు. నాలుగు నెలల్లో నీ దగ్గర బాలినేని అదే నాలుగు వందలతో నేను వాళ్ళ మంచి పౌరులుగా తయారు చేసి ఐదేళ్ళు ఇరవై తొమ్మిది నువ్వు నామినేషన్ వేయాలంటే ఆ నాలుగు వందల చేత అటాక్ చేపిస్తా. ఇది చెడు మార్గం కాదు, మంచి మార్గంలో నువ్వు వద్దు అని చెప్పి నాలుగు వేల మంది వాళ్ళు నీకు ఎదురు తిరిగేటట్టు చేస్తా. తమ్ముళ్ళు, గంజాయి బ్యాచ్ మీరు ఒకటేనండి. ఈ రోజు మీ మీద పడి ఇళ్ల మీద పడి కొడితే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇంకో బీజేపీ వాళ్ళు రౌడీలు, ఎవడు కాపాడుతాడు? నేను మూడేళ్ల క్రితం చెప్పా, ఓడిపోతే పేకాట ఆడుకుంటాడు, వాళ్ళ కొడుకు వ్యాపారం చేసుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, హైదరాబాద్లో ఉంటారు, చెన్నైలో ఉంటారు, అమెరికాలో ఉంటారు. మీరు ఎక్కడ ఉంటారు రా బాబు? ఎన్ని రోజులు ఇప్పటికే సస్తున్నారు బయట ఊర్లు పోయి. దయచేసి అందరు ఊర్లకు రండి, జనార్దన్ గారిని కలవండి, నేను సహాయం చేస్తాను మీకు.